ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము మే నెల పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగున బోయిడి పూజిత పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారి తల్లిదండ్రులు శ్రీదేవి వెంకటేశ్వర దంపతుల ఆర్థిక సహాయంతో అన్నదానం చేయడం జరుగుతుంది. మొదట సంస్థ తరపున మనందరం కలిసి పూజితకు పూజిత చప్పట్లతోటి హ్యాపీ బర్త్డే అమ్మ పూజిత. చప్పట్లు కొట్టండి. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మ పూజిత, గాడ్ బ్లెస్ you. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదానం ఏర్పాటు చేసిన మీ తల్లిదండ్రులకు కూడా మా సంస్థ తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పుట్టినరోజులు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు చేస్తున్న ఆర్థిక సహాయంతో ఎంతో మందికి ఆహారం అందించగలుగుతున్నాము. Happy birthday to you, happy birthday to you, happy greetings to you Poojitha. Thank you అమ్మా.
God bless you అమ్మ Poojitha. Once again happy birthday. Thank you sir, thank you so much. మీరు తల్లిదండ్రులుగా మీ పిల్లల జీవితంలో జరిగే శుభకార్యాలను పురస్కరించుకొని ఎంతోమందికి మా సంస్థ ద్వారా గత సంవత్సర కాలంగా మీరు చేస్తున్న ఆర్థిక సహాయాన్ని బట్టి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతిరోజు బహు వృద్ధులు, కడు పేదలు, కొందరు యాచకులు, ప్రయాణికులు మొదలగు వారికి ఆహారం అందించగలుగుతున్నాం. వీరందరి ఆశీస్సులు మీ కుటుంబానికి కలగాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి, thank you so much. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు సహాయాన్ని అందిస్తే మరికొందరికి ఆహారాన్ని అందించగలుగుతాము. Thank you అండి, thank you so much.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే నీవేలే. నీ పోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే దీపాల రేవు, నీ ముద్దు మాము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే కన్నార్పలేము. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు. గోరింట పండే నా కడుపున, గోరంత వరమే నీలా ఇలా, గారాల పట్టి నీవే కదా ఈ అమ్మకున్న నిధి సంపద. దోగాడుతుంటే నీ సంబరం దోబుచులాడే బృందావనం, దోగాడుతుంటే నీ సంబరం దోబుచులాడే బృందావనం. వర్ణాల ముఠ వజ్రాల ఊట, వర్ధిల్లు నువ్వు వందేళ్ళు నువ్వు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు. ఉయ్యాలలుగే మా పుణ్యమే, ఊపిరిగా సాగే ఈ బంధమే, నాలాలి.